వచ్చేసినాం వచ్చేసినాం వచ్చేసినాం. దేవరా మూవీ రివ్యూ ఇవ్వడానికి వచ్చేసాం. డే 2 రివ్యూ ఇవ్వడానికి వచ్చేసాం. హాయ్ ఫ్రెండ్స్, దేవరా మూవీ చూశాను, నిన్న చూశాను, ఈరోజు కూడా చూశాను. ఎందుకో కొంతమంది కొద్దిగా రాంగ్ రివ్యూలు ఇవ్వడం నచ్చట్లేదు. సినిమా బాగుంది, పెద్ద స్కేల్లో తీశారు, 177 నిమిషాలు ఉన్న సినిమా. కొంతమంది ఇరిటేట్ అయిపోయి చెప్తున్నారు సినిమా బాగాలేదు, అంత పెద్ద సినిమా సరిగ్గా చూపించలేదు, క్యారెక్టర్లు ఎక్కువ ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు, ఇవన్నీ చెప్తున్నారు. బట్ పార్ట్ 2 ఉంది కదా ఫ్రెండ్స్, పార్ట్ 2 చూడాలి. అది రిలీజ్ అయిన తర్వాత దాన్ని దీన్ని కంపేర్ చేసుకుంటే కానీ తెలియదు. ఈయన వరల్డ్ బిల్డింగ్లోనే ఈ సినిమా అంతా అయిపోయింది యాక్చువల్గా. సో చూద్దాం, తప్పేముంది. ఫస్ట్ 140 కోట్లు వచ్చాయి, ఈరోజు కొద్ది కలెక్షన్ తగ్గొచ్చు. సినిమా 350 కోట్లు తీశారు, బ్రేక్ ఈవెన్ సాధించాలంటే ఒక 500 కోట్లైనా రావాలి. ముందలే నెగిటివ్ టాక్ ఇచ్చిస్తే ఇండస్ట్రీ ఎంత కష్టం అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఆలోచించండి. మీరు రివ్యూ ఇచ్చే ముందు ఎంత కష్టపడి తీసుంటారు, 3 సంవత్సరాలు తీసి ఇచ్చారు. మీరు ఒకే ఒక్క నిమిషంలో అది పోయిందని చెప్పేసి బ్యాడ్ రివ్యూలు ఇచ్చేసి, కొంతమంది, అందరూ కాదు కొంతమంది, ఒకసారి ఆలోచించండి రివ్యూ ఇచ్చే ముందు. ఇప్పుడైతే పర్లేదు, కొంతమంది మారారు. మొన్నటి మీద చూసుకుంటే ఇప్పుడు చాలామంది మారారు. రివ్యూవర్లు కూడా భయపడుతున్నారు ఏదైనా ఎక్స్ట్రా చేసి రివ్యూలు ఇవ్వడానికి. మారుతాయి, కాలం బట్టి మారుతూ ఉంటుంది అన్నీ కూడా. చూడండి, సినిమా చూడండి, అందులో పార్ట్స్ చూడండి, అర్థం చేసుకోండి. ఏదైనా అందులో రాంగ్ అనిపిస్తే రాంగ్ అని చెప్పండి, పర్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, సినిమా చాలా బాగుంది. ఈ రోజు చూద్దాం బ్రేక్ ఈవెన్ సాధిస్తుందో లేదో చూద్దాం 3 డేస్లో. Thank you. Hi friends, ఈ మూవీకి మనం ఇచ్చే రేటింగ్ 5 ఆకులకి 3 ఆకులు ఇస్తున్నాం. వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Thank you.